Hi friends, welcome to my YouTube channel MyVillageMaaVlogs. Friends, ఎగ్జాక్ట్గా అయితే ఈ రోజుకి 8 మంత్స్ అయిందండి నేను తీసుకుని వచ్చాను. అంటే నేను సెప్టెంబర్ ఎండింగ్లో తీసుకుని వచ్చాను చిక్స్ అయితే నా ఫామ్లోకి. అప్పుడు వచ్చేసి వాటి వయసు వచ్చేసి నియర్లీ 1 మంత్ అయితే ఉంది. ఇప్పటికైతే 8 మంత్స్ అయిందండి. సో ఇప్పుడైతే ఒక 2-3 పెట్టెలు అయితే ఎగ్స్కి అయితే వచ్చాయి. అందులో అయితే ఒకటైతే eggs పెడుతుంది కంటిన్యూగా అయితే. సో ఫైనల్గా అయితే ఇప్పుడు ఈ రోజుకి అయితే 4 ఎగ్గులు అయితే నా దగ్గర ఉన్నాయండి. సో ఫైనల్గా నా ఫామ్లో అయితే పెట్టెలు eggs పెట్టడం స్టార్ట్ చేసేసాయి. సో కంటిన్యూగా అయితే eggs వస్తాయని అనుకుంటున్నా. సో ఈ eggs బాగా రావాలంటే మంచి ఫీడ్ అయితే మనం ఇవ్వాలండి ఖచ్చితంగా. ఇచ్చే ఫీడ్ వచ్చేసి మార్నింగ్ అయితే నేను అంటే ఆల్రెడీ నైట్ నానబెట్టినటువంటి సద్దలు కొంచెం లైట్గా ఈ వడ్లను కూడా కలిపి అయితే వేస్తానండి. ప్రస్తుతానికైతే నా ఫామ్లో eggs పెట్టే పెట్ట వచ్చేసి ఇది కనిపించే నస్సం కలర్ ఉంది కదండి, ఈ పెట్ట అయితే eggs పెడుతుందండి. ఇదైతే కొంచెం eggs ఇంకొక 2-3 రోజులు అయితే వస్తుంది ఈ తెల్ల కలర్ పెట్ట అయితే. సో ఇవన్నీ వచ్చేసి నా దగ్గర ఉండే పెట్టెలండి మొత్తం అన్ని కూడా అయితే ఇంకా ఒక 1 వీక్లో అయితే eggs అయితే వచ్చేస్తాయండి. ఇది వచ్చేసి పుంజు అండి. సో ఈ విధంగా అయితే నా దగ్గర 2 పుంజులు అయితే ఉన్నాయండి. ఇది ఒక పుంజు, ఆ తర్వాత బయట వచ్చేసి ఇది ఒక పుంజు అండి. అదేవిధంగా నా దగ్గర అయితే సేతు కూడా ఉందండి. అది వచ్చేసి మా అన్న వాళ్ళ డైరీ ఫామ్ దగ్గర అయితే ఉంచాను, ఇవి పోట్లాడుకుంటున్నాయని చెప్పేసి. అవి కూడా అయితే నేను తీసుకొని వచ్చేసి ఇక్కడ వదిలేస్తానండి. సో ఫైనల్గా అయితే నాకు eggs అనేవి స్టార్ట్ అయింది, చాలా సంతోషంగా అయితే ఉందండి. సో ఇది వచ్చి నా ఫామ్ ఆల్రెడీ మీకు చూపించాను కదండి. ఇదండి మరి విషయము. సో ఎవరికైనా eggs కావాలి అనుకుంటే ఖచ్చితంగా అయితే నాకు కాల్ చేయండి. ఒక్కొక్క ఎగ్ అయితే నేను 250 రూపీస్కి అయితే ఇవ్వాలనుకుంటున్నాను. సో ఒక ఎగ్ వచ్చేసి 250 రూపీస్. అదేవిధంగా చిక్స్ కావాలన్న వాళ్ళు కూడా నాకు ముందుగా చెప్తే ఆ eggs నేను పొదిగేసి వారికైతే నేను చిక్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆ చిక్ ప్రైస్ వచ్చేసి నేను మీకు వచ్చే వీడియోలో అయితే తెలియజేస్తానండి. సో మా ఆఫ్టర్నూన్ వచ్చేసి పెట్టెలకైతే నేను లైట్గా అయితే మేత వేస్తానండి. అది కూడా వచ్చేసి ఆకుకూరలు ఇలాంటివి వేస్తాను. ఇంకా సాయంత్రం యాజ్ యూజువల్ అండి, వడ్లు అదేవిధంగా సద్దలు లైట్గా రావులు కలిపేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మరి. సో మీకు ఎవరైనా eggs కావాలంటే నాకైతే ఫోన్ చేసి మీరు కావాలంటే నేను తీసి పెట్టడం జరుగుతుందండి. Thank you so much for watching this video.